ఫ్రెండ్స్, మన బండి అయితే లైన్ మీదకి అయితే పంపిస్తున్నారు. రెండు బండ్లు లోడింగ్ ఉన్నదంట. ఇప్పుడైతే పట్టాలు మొత్తం ఇసుక పోతున్నాయని చెప్పేసి అన్ని పట్టాలు ఇట్లా కప్పి పెట్టిన బిల్డింగ్ మీద. బండి మీద ఉంటే ఖరాబ్ అవుతాయని, ఇసుక పోతాం కాబట్టి మనకు తార్పాలు ఏం అవసరం లేదు కదా, అందుకని చెప్పేసి కట్టి పెట్టిన. ఇప్పుడు మళ్ళీ సమయం వచ్చింది, ఇప్పాల్సిన టైం వచ్చింది. తాళ్ళన్నీ తీసి మళ్ళీ బండ్ల మీదకి ఎక్కించుకోవాలి. ఈ 2 నెలలు 3 నెలలు మొత్తం మనం లైనే తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఇసుక డీడీలు వెళ్తలేవు, 10 రోజులకు డీడీ. మనకి ఈఎంఐ మందం కాదు కదా, మన ఖర్చులు కూడా వెళ్ళాయి ఇంటికాడ పెట్టుకుంటే బండి. అందుకే ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తా. మా బొమ్మడిది నేనైతే ఇక తారపల్లి అయితే బండ్లు వేసుకున్నాం. ఇప్పుడు పోతున్నాం లారీల కాడికి. పెట్రోల్ బంక్లు ఉన్నాయి 2 లారీలు, దాంట్లో తారపల్లి వేసేసి లోడింగ్కి అయితే పంపించాలి. ఆ లోపల నేనైతే కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంటి దగ్గర. ఫోన్లో సిమ్ లేదు, సిమ్ పోయింది, ఆ సిమ్ తీసుకోవాలి. మళ్ళీ అట్లనే బండి పేపర్లు అన్నీ కలర్ జిరాక్స్ తీసుకొని బండ్లలో పెట్టాలి. ఆ పనులు అయితే చిన్న చిన్న పనులు అయితే చేస్తా. ఆ లోపల అయితే డ్రైవర్లు ఇద్దరు పోయి 2 బండ్లు అయితే లోడ్ చేసుకొని అయితే వస్తారు. ఈ తాళ్ళు అయితే ఎక్కిస్తున్నాం, ఎందుకంటే ఇన్ని రోజులు మంచిగా తడిసి తడిసి ఉన్నాయి, అందుకే బాగా బరువు ఉన్నాయి.
రెండు తాళ రెండు తాళ్ళు ఎందుకు అంటున్నా?
సరిపోదు కానీ తీసుకో.
ఆ బండికి ఆడెక్కించుకోవాలి.
అదా ఇంతగా డ్యామేజ్ చేసినావా?
ఏందన్నా నా సుక్కలు కాదు, నేను ఒక్క ఘోరం కథ కాదు నాది.
బండి మొత్తం నాశనం అయిపోయింది.
ఎట్లా బయట పడుతున్నావు అడిగి అనుకున్నా తెలుసా నేను. నా బాధ నా దేవుని గిరిక.
హైదరాబాద్ లోకల్ని అయితే ఇవి తగిలినాయంట బోర్లకు. రైల్వే బ్రిడ్జిలు ఉంటాయి కదా, దానికాడ ఇన్పై ఎమర్జెన్సీకి పెడతారు, వాటికి తగిలితే ఇవి అయితే తీసేసిరట. తారపళ్ళు మస్తు బరువు ఉంటాయి.
ఈ బండి నడపక దగ్గర దగ్గర చాలా రోజులు అవుతుంది, ఓ సంవత్సరం పైన అవుతుండొచ్చు. మన ఫస్ట్ బండి ఇదే. మనం డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చింది ఈ బండితోటి. అంటే ఈ బండి అంటే ఈ బండి అశోక్ లేలాండ్ తోటి. తర్వాత మనం లారీలు తీసుకున్నాం. ఇప్పుడు 16, 14 అయిపోయింది. ఈ బండ్లు ఇక చిన్న బండ్లు డ్రైవర్లు దొరకలేదని తీసేసిన ఇక మొత్తం. పో. తాళం వెళ్తలేదు, కొంచెం డీజిల్ పోస్తే కొంచెం సాప్ అవుతుంది. ఎందుకంటే వారం 10 రోజుల నుంచి తీయలే కదా, అందుకని ఇబ్బంది పెడుతుంది తాళం. ఏమైనా ఇరిగింది దానిలో? ఎందుకని ఎట్లయితుంది?
జరుగు పట్టుకోండి.
రెండు బండ్లకైతే ఒక 10-10 వేలు డీజిల్ పోసి పంపిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ అక్కడ లోడ్ అయిన దగ్గర వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు. అడ్వాన్స్ ఇచ్చినాక రెండు బండ్లకు ఫుల్ ట్యాంక్ చేసి అయితే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాల్సిందే. మనం ఎంత దూరం పోయినామో మళ్ళీ అంత దూరం మళ్ళీ రిటర్న్ రావాలి. లోడింగ్ ఏమో హుస్నాబాద్ హుజురాబాద్ అని చెప్పిండు ఆ లోకల్ అన్నట. లోడింగ్ మనకి మక్కల్ లోడింగ్ అని చెప్పారు. నేను నా సాయంత్రం మాట్లాడినా, 3-4 రోజుల నుంచి అని చెప్తున్నా లోడింగ్ కావాలన్నా లోడింగ్ కావాలన్నా అని. అయితే నిన్న రాత్రి ఫోన్ చేసి లోడింగ్ ఉన్నది రేపు పొద్దున పంపించమని చెప్పిండు. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాయి బండ్లు. ఒక బండికి అయితే అయింది. మనకి ఈ బండి కూడా ఇంకో 10,000 అయితే పోసుకొని పంపిస్తా. ఎందుకంటే రెండు బండ్లకు 10 10 20,000. మనకు బండికి మొన్న లాస్ట్ టైము లోడ్ పోయినప్పుడు డ్యామేజ్ అయింది. ఏమైంది ఇంకా కొంచెం చూద్దాం. మన వాళ్ళు ఏమో చిన్నగా అయిందని చెప్పారు. మనకు పైనకి ఎక్కి చూద్దాం. మా సారు షారాన కూరకు బారాన మసాలా వేసేసిండు. లోడింగ్ పంపిస్తే మొత్తం క్యాబిన్ మొత్తం ఇరగొట్టుకొచ్చిండు. ఇగో ఇది మొత్తం వేసిపోయింది, చూస్తారు కదా, మొత్తం డ్యామేజ్ అయింది. రైల్వే గేట్ కాడ తగిలిందట, తగిలి డ్యామేజ్ అయిపోయింది. ఇగో చూడడానికి గలీజ్గా ఉన్నది, మూలలన్నీ లేచిపోయినాయి. ఈసారే చేసింది దీని పని. తాడు తార్పాలు గిట్ల అన్నీ అయితే వేసేసిన.
ఈ 14 టైర్ బండికి అయితే ఇంతకుముందుకు మనము బాడీ క్యాబిన్ పోయేటప్పుడు తీసేసినాం. ఇక దీంట్లో అన్నీ అయితే ఎక్కిస్తున్నా, వంట సామాన్లు అండ్ తాడు. ఈ హోటల్ కనిపిస్తుంది కదా, ఈ హోటల్ వచ్చేసి మాదే. మా తమ్ముడు, మూడో తమ్ముడు నడిపిస్తాడు. ఇంతకుముందుకు మనకు లారీలు లేక ముందుకు ఫస్ట్ మనకు హోటల్లే ఉండే, తర్వాత లారీలు వచ్చినాయి మనకి. అండ్ చూస్తారు కదా, కట్టెలు అయితే రైల్వే దిమ్మలకు లోడింగ్ పోయింది. ఆ దిమ్మలు దింపిన తర్వాత మిగిలిన కట్టెలు అయితే ఇటే పట్టుకొచ్చారు మనోళ్ళు. మంచి పని చేసిర్రు, మనకు ఇంట్లో కూడా పొయ్యిలకు పనికొస్తాయని చెప్పేసి నీళ్ళలో లోడ్ చేసి ఇంటికాడ దింపేసి వస్తాం. ఇక రెండు బండ్లు అయితే మనకు పొద్దున లోడింగ్ పోయినాయి కదా, మనకైతే ఈవినింగ్ 8 వరకు అయితే లోడ్ అయ్యి వచ్చేసినాయి. మనం ఇక్కడ నుంచి అయితే ఇక ఎక్కడికంటే అలంపూర్ దగ్గర అన్లోడింగ్ అవుతుంది, కర్నూలు పక్క పొంటి. అక్కడికైతే రెండు బండ్లు ఒకే దగ్గర అన్లోడింగ్, ఒకే దగ్గర లోడింగ్ అయినాయి. వెళ్తున్నాం ఇప్పుడు. ఇక తుర్కపల్లి దగ్గరనైతే మనకు పెద్ద బంక్ ఉంటుంది, HP పంపు, అందులో పోయించుకుందాం. టైం వచ్చేసి 9:30 అవుతుంది ఇప్పుడైతే. మనం పొద్దున తెల్లారేసరికి మనము అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి. ఉన్నట్టున్నాయిగా. మన వెనకాల ఇంకో బండి అయితే వచ్చేస్తుంది. రెండు బండ్లకైతే 10-10 వేలు అయితే పోయించుకుందాం. మళ్ళీ 10-10 వేలే, పొద్దున 10-10 వేలు పంపించిన కదా పోసి, మళ్ళీ ఇంకో 10-10 వేలు పోసుకుందాం. ఆడికి పోయిన తర్వాత సిచ్యువేషన్ చూద్దాం, ఎందుకంటే మనకు డబ్బులు ఎక్కువ లేవు మన దగ్గర. ఇప్పటికే లాస్లో ఉన్నాం మొత్తము. అందుకే 10-10 వేలు పోపించుకుంటే మనకు కర్నూలు వరకు అయితే సరిపోతుంది. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత నెక్స్ట్ అక్కడ నుంచి లోడ్ చూసుకున్న తర్వాత మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించుకుందాం. అన్న అయితే రెండు బండ్లు ఫస్ట్ టైం కలిసిపోడు, లోడింగ్కి అన్లోడింగ్కి కూడా కలిసిపోతున్నాయి. ఒకటే దగ్గర లోడింగ్, ఒకటే దగ్గర అన్లోడింగ్. అయితే మనకైతే గన్ను
అయిపోయింది. అయిపోయినాక గన్నల్లో పెట్టిన ఇవ్వలేరు కదా, అందులో పెట్టగానే జారిపోయింది, కింద పడ్డది. మళ్ళీ పెట్టిన నూటలు అయిపోయింది.
ఆహా అట్లనా.
మనం ఎన్ని కొడుతున్నాం?
7 నెంబర్ 10,000.
10,000. ఇది సెకండ్ నెంబర్ 10,000 చూసుకో.
ఓకే
దాని రీడింగ్ దీని ఫైవ్.
ఓకే, మీకు కూడా ఇబ్బంది కావద్దు కదా.
నాకేం ఇబ్బంది, నేను నీకు చూపిస్తా.
ఓకే, మన రెండు బండ్లకైతే సేమ్ వచ్చేసింది. అన్న చూపించిండు, కెమెరా ఉన్నదేమో అనుకున్నా, కాకుంటే రీడింగ్ చూపించిండు, ఓకే ఉన్నది. ఇక డబ్బులు కొట్టేసి వాళ్ళు తింటుర్రు ఆ లోపల డ్రైవర్లు ఇద్దరు, మనం డబ్బులు కొట్టేసి పోదాం. ఈ బండికి అయితే తార్పాలు అయితే సరిగా సరిపోలేదు, ఇది చిన్నగా ఉన్నాయి తార్పాలు. ఇగో అక్కడ వైట్ కలరు అది కనబడుతుంది కదా, అన్న అయితే సరిపోలేదు, వేరే పట్టా వేసినాం.
ఇది మనము 12 టైర్ ఉండే కదా అప్పుడు 7988, ఆ బండి ఉన్నప్పుడు తీసుకున్న తార్పాలు. ఇక ఆ బండి అమ్మేసినాం కాబట్టి దాని మీదకి తార్పాలు ముందే తీసి పక్కకు పెట్టినాం, ఎందుకంటే ఇది చాలా కాస్ట్ కదా, అందుకని పక్కకు పెట్టినాం. అది ఇక మన 14 టైర్కు పనికొచ్చింది. 16 టైర్కి ఏమో 16 టైర్కు దానికి దానికి సపరేట్గా ఉన్నా, ఇక అందుకే అది మంచిగా ఉన్నది చూడండి, కరెక్ట్ సరిపోయింది పట్ట, ఏం ఇబ్బంది కాకుండా. దీనికి మాత్రమే కొంచెం తక్కువైంది మనకు. అండ్ ఇవి కాకుండా మైనం పత్తాలు కూడా ఉన్నాయి. ఆ పట్టాలు లేపాలంటే దగ్గర దగ్గర ముగ్గురు మనుషులు కావాలి, అందుకే ఇక అవి ఏం వేయలేదు. ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కేసి మనము దగ్గర దగ్గర బెంగళూరు రూట్ కదా, బెంగళూరు రూట్ వచ్చేసి ఎగ్జిట్ 16, కాకుండా మనం దిగేది ఎగ్జిట్ 15 దిగి అక్కడ నుంచి సర్వీస్ రోడ్లో పోయి మళ్ళా మనము కొత్తూరు దగ్గర అది కలుస్తాం, అక్కడ ఆ రోడ్డుకు కలుస్తాం. ఇప్పుడైతే చూడండి, అయ్యో ఆ అన్న అంట ఫాస్టాగ్లో లేనట్టున్నాయి. మళ్ళీ మనం వెనుకకు పోయి ఆ పక్క దాంట్లో రావాలి. మనం వచ్చేసి ఇప్పుడైతే ఎగ్జిట్ 15 దగ్గరనే అవుతున్నాము. ఇక్కడ నుంచి కిందికి దిగి కొంచెం ముందుకు సర్వీస్ రోడ్లో పోయి లెఫ్ట్ సైడ్ పోయినామంటే చక్కగా మళ్ళీ మనము అదే రూట్లోనైతే కలుస్తాము. మనం ఎగ్జిట్ 16లో దిగాలి యాక్చువల్లీ, కాకుంటే అక్కడికి నుంచి అయితే లాంగ్ అవుతుంది అండ్ ట్రాఫిక్ కూడా ఉంటుంది. ఈ టైంలో కూడా ట్రాఫిక్ ఉంటుంది. అందుకని ఇక్కడ దిగినామంటే మనకు ఏ ట్రాఫిక్ తగలకుండా డైరెక్ట్ షాద్నగర్ కొత్తూరుకి అయితే వెళ్ళిపోతాం. పెద్ద రోడ్డుకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఇక 180 కిలోమీటర్లు 200 కిలోమీటర్ల దాకా ఉంటుంది మన అన్లోడింగ్ పాయింట్. ఇంకా ఒకటే రోడ్, ఇక మళ్ళీ ఎటు మర్రేది లేదు. ఇంకా నాన్ స్టాప్గానే అయితే మనము దగ్గర దగ్గర మా ఊళ్ళో నేను ఎక్కిన దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే నాన్ స్టాప్గా అయితే వచ్చినాము. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ దిగినప్పటి నుంచి చాయ్ హోటల్ ఏమో ఉన్నాయేమో చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటూ వస్తున్నాము. అసలు ఏడ లేవు చాయ్ హోటల్స్. ఇక ఇక్కడనైతే ఒక హోటల్ అయితే ఉన్నది, ఆపినాం. ఇక్కడ బండ్లు చూడండి, అన్ని బండ్లు ఇక్కడ పక్కన ఆపుకొని చాయ్ తాగనీకి పోయారు. ఇక్కడ కూడా అడవులు బండ్లు ఉన్నాయి. ఇది ఒకటే ఉన్నది షాపు వచ్చే దారిలోనైతే. మన 14 టైర్ కూడా వెనకాల 16 టైర్కు తక్కువ ఏం పోతలేదు. అన్న మంచిగా ఉట్టుకొస్తుండు నవీన్ అన్న. నాకైతే 14 టైరే ఇష్టం, ఎందుకంటే లీలాండ్ బండి. చాయ్ తాగుదామా? టైర్లలో కొంచెం అక్కడక్కడ రౌతులు ఇరుక్కుని తీసుకొని చాయ్ తాగి మళ్ళా జర్నీ స్టార్ట్ చేద్దాం. పోయిందా టైరు?
ఈ టైర్ చూసిర్రు కదా, టైర్ అయితే మొత్తం ఇట్లా మొత్తం పచ్చ పచ్చ లేచిపోయింది. ఇది ఉంటుందా మరి కొనెల్లా? ఏం మా ఉంటుంది మనకు, మా సాధిస్తుంది. ఈ లోడుకు మనకు సాతియకపోతే బండి, ఈ టైర్లు సాతియకపోతే ఎట్లుంటుంది? తాడు లూజ్ అయిపోయింది. ఏం కట్టిరో ఏమో. మళ్ళా అడ్డగోలు పైసలు తీసుకుర్రు లోడింగ్కి అయితే. లోడింగ్కి 70 రూపాయలు, తాడు కట్టినందుకు 1000 రూపాయలు, మళ్ళా సంచులు ఎగేసి చక్కగా వేసుకున్నందుకు రూపాయి, సంచికి రూపాయి. అట్లా దగ్గర దగ్గర 5-6 వేలు లోడింగ్కే అయినాయి. మనకు రెండు బండ్లలో ఏ బండి మంచిగా ఉంది, ఏ బండి లుకింగ్ మంచిగా కనబడుతుందో కొంచెం కామెంట్ అయితే వేయండి. రెండు బండ్లు చూస్తారు కదా, లైటింగు, స్టిక్కరింగు అండ్ ఏది బాగుందో మీరైతే ఒక కామెంట్, చిన్న కామెంట్ అయితే వేయర్రి. లైక్ కూడా వేసి కామెంట్ కూడా వేయర్రి. చూస్తారు కదా, ఇక్కడ అయితే ట్రాఫిక్ అయితే బాగా జామ్ అయింది. ఏమైందో ఏమో, అంటే సింగిల్ రోడ్ ఉన్నది, ఒక వే మొత్తం ఆపేసిర్రు. రోడ్ అయితే కన్స్ట్రక్షన్ ఒక 2 సంవత్సరాల నుంచి అవుతుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లనే ఉండే, ఇప్పుడు కూడా మళ్ళీ ఇట్లనే ఉన్నది. ట్రాఫిక్ అంతా జామ్ అయింది. అసలు ముంగట కూడా ఏం కాలేదు. ఒక కార్ అతను ఆపుకోవడం వల్ల ఇన్ని వెహికల్స్ అయితే ట్రాఫిక్ జామ్ అయినాయి. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. అబ్బో అబ్బో, చాలా దూరం ఉన్నది, కిలోమీటర్ పైనే ఉన్నది మనకి. చూడండి, వీళ్ళందరూ ఏమో అయింది అనుకున్నారు, కానీ ఆడ చూస్తే ఏం కాలేదు. ఇగో చూడండి, చాలా మంది జనాలు మొత్తం ఆగిపోయారు, ఏమైంది ఏమైందని. అబ్బో అబ్బో, చాలా ఉన్నది లైన్, ఇంకా కిలోమీటర్ పైన ఉన్నది ఇప్పటికైతే. ఒక్క కారు ఆగడం వల్ల మరి కారు ట్రబుల్ ఇచ్చిందా ఏమైంది తెలియదు. ఆ కారు అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తుంది. 2 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు జామ్ అయిపోయింది. ఇప్పుడు క్లియర్ అయింది. అమ్మో, ఇలాంటి టైంలో ఇట్లా అయిందంటే ఎమర్జెన్సీ పోయే వెహికల్స్కి చాలా అంటే చాలా ఇబ్బంది. అసలు ఎందుకు జామ్ అయిందంటే ఆడ ఈ పోయే వేళనే వచ్చే వెహికల్స్, పోయే వెహికల్స్, ఈ రెండు వెహికల్స్ పోతున్నాయి కాబట్టి ఒక్క కారు ఆగిపోవడం వల్ల ఇదంతా 2 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్.
అటు సైడ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది, 2 ఇయర్స్ నుంచి నడుస్తుంది, అది ఇంకా కంప్లీట్ కాలేదు.
చూస్తురు కదా, ఇక్కడనైతే ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. టవేరా కారు వాళ్ళు హైదరాబాద్ నుంచని కర్ణాటకకు వెళ్తురంట. మరి ఏమైందో తెలియదు, నిద్ర వచ్చిందా మరి లేకపోతే ఏమైనా అడ్డం వచ్చిందా ఏమైందో తెలియదు. మనకు అక్కడ డివైడర్ పగిలిపోయింది కదా మొత్తము, అక్కడ నుంచని వచ్చి ఇంట్లో లోపల పల్టీ పడింది. అదృష్టవశాత్తు ఎవరికైతే ఏం కాలేదు, అంటే చిన్న చిన్న దెబ్బలతోనైతే బయటపడ్డారు. 6-7 మంది అవుతున్నారు వాళ్ళు. ఇక చూడండి, టవేరా కారు మొత్తం తుక్కు తుక్కు అయింది, మొత్తం పల్టీ ఉల్టా పల్టా అయిపోయింది. వాళ్ళకు కొన్ని కొన్ని దెబ్బలు తాకినాయి, రక్తాలు వెళ్తున్నాయి. కానీ ఎవరికైతే ప్రాణాపాయ నష్టం అయితే ఏం జరగలేదు. మీరు చూడండి, నిద్ర వస్తే పక్కనైనా ఆపుకొని ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళా బయలుదేరండి, ప్రయాణం నడిపిర్రి. ఎందుకంటే నిద్ర మబ్బులో ఇట్లా వస్తే ఇగో ఇట్లా యాక్సిడెంట్ అవుతాయి. చూస్తురు కదా, అంబులెన్స్ కూడా వచ్చింది, తీసుకెళ్తుర్రు వాళ్ళైతే.
మనం తెలంగాణ బార్డర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఒక పేపర్లు ఇట్లా చూపించి వెళ్ళిపోవాలి. ఎక్స్ట్రా ఒక 100 రూపాయలు అనుకున్నాం. టైం వచ్చేసి 6 o'clock అవుతుంది, తెల్లారుతుంది. మనకు ఫోన్ చేసినాం, ఫోన్ చేస్తే ఆయన అడ్రస్ అయితే ఇచ్చిండు. అలంపూరు ఊళ్ళకించి యూటర్న్ చేసుకొని జియో పంప్ ఉంటుంది, ఆ పంపు పక్క బండి లోపలికి రండి అని అయితే చెప్పిండు. జియో పంప్ అయితే అక్కడ కనిపిస్తుంది మనకి. ముందు పోయి యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇటు అయితే రమ్మన్నారు. ఇక్కడ గోదాములు అయితే ఉన్నాయి, 2 గోదాములు. ఆ 2 గోదాములనే కావచ్చు మరి అన్లోడింగ్ అయితే. ఇది అదే. ముందు పోయి అయితే యూటర్న్ చేసుకుని అయితే వద్దాం. ఇదే జియో పంప్. మనకేంటంటే పొద్దు పొద్దున్నే మనకు రెస్పాన్స్ అయితే ఇచ్చిండు అన్ననైతే చాలా గ్రేటు. ఎందుకంటే కొంతమంది అసలు రెస్పాన్స్ ఇయ్యనే ఇయ్యరు, ఇబ్బంది పెడతారు. మనం ఒక బండి అయితే వెళ్ళిపోయింది, అక్కడ దిగనీకి ఉన్నదా లేదా చూడాలి ముందు పోయి అయితే. ఆ పాప ఇక్కడ వచ్చేసినాయి 2, ఇదే కంపెనీ. ఇప్పుడు పేపర్లు ఇచ్చి లోపలికి అయితే పోవాలి. అన్లోడింగ్ మరి ఎప్పుడు ఏం కథ, మనతో పాటు బండ్లు లోడ్ అయినాయి కదా, అవి వచ్చినాయా రాలేదా చూడాలి లోపల పోయి.
మనకు రోడ్డు మీదకైనా అయితే కట్ అవ్వట్లేదు, చిన్నగా ఉన్నది కదా రోడ్డు. అక్కడ నుంచి వస్తేనేమో అక్కడ దిగబడలాగా ఉన్నది మట్టి.
మరి
చెప్పండి అన్న.
ఏం లే, ఇన్స్టాగ్రామ్లో చూసినాను, గుర్తుపడుతున్నా. మీరేనా కాదా అని.
నేనే.
బండి అది చూసి గుర్తుపట్టినా లోగో.
ఎవరో పొద్దు పొద్దు ఇంకా.
బండ్లు మనయేనా ఫస్ట్? మేమైతే వచ్చేసినాం, కంపెనీ లోపలికి అయితే వచ్చేసినాం. టైం అయితే 6:37 అవుతుంది. ఇంకా ఎప్పుడు అన్లోడింగ్ స్టార్ట్ చేస్తారేమో కానీ చాలా బండ్లు ఉన్నాయి అన్లోడింగ్కి. ఇక మన బండ్లు అయితే రెండు బండ్లు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి. మనతో పాటు లోడ్ అయిన బండ్లు ఇంకా రాలేదంట, ఇంకా అక్కడనే ఉన్నాయంట. మనమే తొందర తొందరగా అయితే వచ్చేసినాం. ఒకవేళ తొందరగా అన్లోడ్ అయితే మళ్ళీ లోడింగ్ ఎటన్నా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఎవరన్నా లోడింగ్ ఎటు వెళ్తుంది ఏం కథ అనేది అదైతే చూసుకోవాలి. కాంటాన్ అయితే పెట్టమని చెప్పారు, షాంపిల్ తీస్తామని కవర్ గిట్ల అన్నీ తీపిచ్చారు. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే బండి ఓవర్లోడ్ ఉన్నది. 50 టన్నుల కెపాసిటీ అట కాంటా, కాకుంటే ఇది వచ్చేసి 53, 54 ఉన్నాయి బండ్లు. ఇక ఏంటంటే సగం తీసేసి వేరే దగ్గర అన్లోడ్ చేసి మళ్ళీ కాంట పెట్టి మళ్ళీ డబల్ డబల్ కాంట పెడతారట. అది ఏడ తీసేస్తారో ఏమో కానీ ఈ డబల్ డబల్ పని అయితే సాయంత్రం అవుతుంది ఇక ఇవాళ.
మనకైతే ఈరోజు అన్లోడ్ కాదని అయితే చెప్పారు. అన్నను పోయి కూరగాయలు వంట సామాన్ తీసుకురమ్మని అయితే చెప్పేసిన, అన్న తీసుకొచ్చిండు. ఇంతటితోనైతే ఈ వీడియోని అయితే ముగిస్తున్నా. మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe చేయండి. జై డ్రైవర్ అన్న, జై హింద్.